Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో మ్యాటర్ ఏంటంటే ఇంకా ఇది మా morning routine vlog అనమాట. అంటే మార్నింగ్లో మార్నింగ్ వరుణ్ స్కూల్ టైంలో వీళ్ళని స్కూల్కి రెడీ చేసేటప్పుడు నా హడావిడి ఎలా ఉంటుంది, అండ్ అలాగే కొంచెం మార్నింగ్ మేము ఏమేమి ప్రిపేర్ చేసాము అని అన్నీ కూడా చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. అంటే వరుణ్ణి వెన్స్కని వీళ్ళిద్దరిని రెడీ చేసేటప్పుడు నా హడావిడి, నా కంగారు, వాళ్ళు నాతో ఆడుకునే నన్ను ఆడించే ఆటలు ఎలా ఉంటాయి అనేది మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశాను. అండ్ అలాగే ఇది కొంచెం లెంతీగా ఉందన్నమాట వీడియో, అందుకనేసి టూ పార్ట్స్గా అయితే డివైడ్ చేశాను వీడియోని నేను. మార్నింగ్ వచ్చేసి మా వరుణ్కి బాక్స్ కోసం అయితే కనుక ఉగ్గాని చేశాను అనమాట. బొరుగులు చేశాను. అంటే కారం లేకుండా జస్ట్ ఉప్పు పసుపు అలా కొంచెం కొంచెం లైట్గా తగిలించి బొరుగులు చేశాను అనమాట. వరుణ్కి వెన్స్కి ఇద్దరికి బాక్స్లో పెట్టేశాను అవైతే కనుక. ఆ తర్వాత వాళ్ళిద్దరిని స్కూల్కి రెడీ చేసాను. అమ్మ వచ్చేసి ఇక్కడ అన్నం పప్పు అవి రెడీ చేస్తుంది అనమాట. అంటే బొరుగులు రెండు రకాలుగా చేసినాం అనమాట. ఒకటేమో ఇంట్లో అందరి కోసం చేసినది, నెక్స్ట్ వచ్చేసి నేను ఒక్కదాన్ని వరుణ్ గారి కోసం సపరేట్గా ప్రిపేర్ చేశాను అనమాట. అమ్మ అందరికీ చేసింది, నేను వరుణ్కి వెన్స్కి బాక్స్ కోసం మాత్రమే రెడీ చేసాను. వాళ్ళని రెడీ చేయడానికే నాకు సరిపోతుంది అనమాట మార్నింగ్ టైం మొత్తం కూడా. మా అమ్మ ఏమో ఇంట్లో అందరికీ చేస్తూ ఉంటుంది, నేనేమో వాళ్ళిద్దరిని చూసుకోవాలి ఇంకా. ఇది వచ్చేసి ఎప్పుడు సాటర్డే మార్నింగ్ వ్లాగ్ అనుకుంటా ఇది. సారీ సారీ సాటర్డే కాదండి, sorry Friday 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 morning vlog అనమాట ఇది. ఫ్రైడే రోజు నా హడావిడి మొత్తం. అండ్ అలాగే మావి మేకలు ఉన్నాయి కదా, ఆ మేకల్ని అడవిలో నుంచి ఇక్కడికి ఊర్లోకి తీసుకొచ్చినాం అనమాట. అక్కడికి మేము వెళ్ళి చాలా అంటే చాలా అన్నీ మొత్తం మోసుకురావడం ఇవంతా వ్లాగ్ అంతా షూట్ చేశాను. మేకలు ఇంటికి వచ్చినప్పుడు అన్నీ మొత్తం కూడా. అదంతా ఏంటంటే కనుక మనకి ఇక్కడ కొంచెం లెంత్ ఎక్కువ అయిందనేసి దానిని సెకండ్ పార్ట్ లాగా రేపు అప్లోడ్ చేస్తా, లేదంటే ఈవినింగ్ అప్లోడ్ చేసేస్తాను కుదిరితే కనుక. ఇది వచ్చేసి జస్ట్ మార్నింగ్ రొటీన్ అనమాట. ఇక్కడ నేనేమో వంట చేస్తాను, మా అమ్మ పోయి సరిగ్గా కనిపించట్లేదని మా నాన్న వచ్చి మా అమ్మకి కింద పీట పెట్టినాడు అనమాట. హైట్ కోసం అయితే కాలు ఎత్తెత్తి చూస్తుంది కింద అని. మాది నా దగ్గర నేను మొన్నటిదాకా గ్లాస్ గ్లాస్ స్టవ్ పెట్టాను కదా ఫ్రెండ్స్. ఆ స్టవ్ ఏంటంటే కనుక గ్యాస్ మొత్తం లీక్ అయిపోతుంది అనమాట. ఊరికే గ్యాస్ అంతా అయిపోతుంది. అందుకనేసి దాన్ని పక్కన పడేసినాం అనమాట తీసి. మళ్ళీ దాన్ని మళ్ళీ నేను రిపేర్ చేయించుకోవాలి. అసలు నేను ఆ స్టవ్ని కొంచెం కూడా మిస్ చేసుకోలేను. ఎందుకంటే నా ఫ్రెండ్ నాకు ఎంతో ప్రేమతో ఇచ్చిన గిఫ్ట్ అనమాట అది. ఆ స్టవ్ నేను ఎప్పటికీ మిస్ చేయను. నేను దాన్ని కొంచెం రిపేర్ చేపియాలి, గ్యాస్ బాగా లీక్ అవుతుందన్నమాట. అందుకనేసి ఈ వైట్ కలర్ స్టవ్ పెట్టినాం. అదేంటంటే చాలా హైట్ ఉంటుంది, ఆ బండనే హైటు, దానికి తోడు గ్యాస్ హైట్ అయ్యేసరికి మా అమ్మకి కానీ నాకు కానీ అసలు అందులో ఏం వండుతుందామో కనపడం అబ్బా బాబు. దానిలో కాళ్ళు ఎత్తెత్తి చూడాల్సి వస్తుంది. అట్లనే మా అమ్మ ఎత్తి ఎత్తి చూస్తుందని మా నాన్న పీట తెచ్చి పెట్టినాడు అనమాట హైట్ కోసం. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కనుక మామిడికాయ, పచ్చి మామిడికాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. మధ్యాహ్నంకి అన్నంకి అందరికీ అనమాట. టిఫిన్ అన్నం ఒకేసారి ప్రిపేర్ చేస్తాం మేమైతే, ఎందుకంటే మళ్ళీ ఆ పని ఈ పని అని తిరుగుతూ ఉంటాం కదా, అప్పుడు ఏంటంటే కనుక వంటలు చేయడానికి టైం దొరకదు. అందుకనేసి మార్నింగ్ టైంలోనే వంటలన్నీ మొత్తం కూడా ప్రిపేర్ చేసేసుకుంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక అమ్మ పప్పు అవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటే నేను కూడా అమ్మకు కొంచెం హెల్ప్ చేశాను. ఈలోపు కొంచెం వీళ్ళిద్దరు బ్రష్ అవన్నీ వేశారనమాట. వాళ్ళు రెడీ అయ్యేలోపు నేను ఏమైనా చేద్దామనేసి చేస్తూ ఉన్నా. అమ్మ ఏంటంటే కనుక ఆ రోజు పొద్దున్నే వెళ్ళిపోయారనమాట. ఇంకా అన్నం పప్పు పొయ్యి మీద పెట్టేసి అమ్మ నాన్న ఇద్దరు పొలంకి వెళ్ళిపోయారు. అక్కడ ఏంటంటే మేకల కొట్టము, కొట్టం అంటే కొట్టం మొత్తం పీకేయలేదనమాట, జస్ట్ కంచ చుట్టూరు ఉన్న కంచెని తెంపేసి తెచ్చి ఇంటి దగ్గర నాటినామన్నమాట. ఇంకా వాళ్ళని పంపించేసిన తర్వాత వీళ్ళని రెడీ చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. నేను ఇంకా నా హడావిడి ఎలా ఉందంటే వీళ్ళతో ఉరుకులాట పరుగులాట అయిందనమాట. ఇలా ఏమంటారు వాయిస్ ఓవర్ కాకుండా ఒరిజినల్ వాయిస్తో చూడండి, వీడియో మీకు కూడా నచ్చుతుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్లు అయితే షేర్ చేయండి. వీడు చూసారా కెమెరా ముందుకు వచ్చి డ్యాన్స్లు వేస్తున్నాడు. అస్సలు ఏం గమ్ముకుండదు ఫ్రెండ్స్ వరుణ్ గాడు అయితే, అబ్బా పెద్ద అల్లరి, మామూలు అల్లరి.
తెచ్చాను జడేసుకొని జేజి కాడికి పోయి అవి తీసుకురా నీ బుట్ట, అందుకు స్కూల్ టైం అవుతుంది. ఇంకా
ఏం కూర చేస్తావా పెద్దమ్మా? ఏం కూర?
బొరుగులు చేసిన
బొరుగులా?
బాక్స్లో పెడతా అన్నకు నీకు ఇద్దరికి.
కారం వేస్తావా?
ఆహా బేలే, ఉప్పు పసుపు వేసిన అంతే, కారం పొడి వేయనులే, మీరు తినరు కదా కారం అని.
చూడు అదో నక్షత్రం ఇంటికాడ పోయింది. అవునా?
పోతే పోయింది ఆమె, ఆమె ఏం పని లేదు కానీ మనకి.
ఫ్రెండ్స్ కొన్ని కొన్ని కామెంట్లలో నేను చదివాను ఏంటంటే కనుక వెన్సిక మీ దగ్గరే ఉంటుందా అని అడుగుతున్నారు కదా. నా దగ్గర ఉంటుంది అండ్ అలాగే వాళ్ళ నాన్నమ్మ దగ్గర కూడా ఉంటుంది అనమాట.
వేలు స్కూల్ రబ్బర్ కూడా లేకపోతున్నాను నేను వేలుతోటి.
డే టైం మొత్తం నాతోనే ఉంటుంది.
వేలు తెగింది.
నైట్ టైం ఒక్కోసారి వాళ్ళ నాన్నమ్మ వచ్చి తీసుకెళ్తుంది, ఒక్కోసారి వెళ్ళదు, ఒక్కోసారి వెళ్తుంది అనమాట. సో అలా నా దగ్గర ఉంటుంది, వాళ్ళ నాన్నమ్మ దగ్గర కూడా ఉంటుంది. ఒక్కోసారి నేను రెడీ చేస్తాను, ఒక్కోసారి వీళ్ళ నాన్నమ్మ రెడీ చేస్తుంది. అక్కడికి ఇక్కడికి షిఫ్ట్ అవుతూ ఉంటుందన్నమాట మా వెన్సిక. బట్ కాకపోతే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మ్యాక్సిమంలో మ్యాక్సిమం అయితే నా దగ్గరే ఉంటుందన్నమాట. ముగ్గురు నా దగ్గరే ఉంటున్నారు. అడుగుతున్నారు కదా అనేసి ఒక చిన్న క్లారిటీ ఇచ్చాను అంతే.
ఎందుకు కూడా లేవు ఛాన్స్ ఎక్కువ లేకుండా. నువ్వు పోయి జేజి కాడికి పోయి జేజి బుట్ట వేయాలంట, ఏదైనా బొరుగులు చేసిందంట, నాకు బొరుగులు పెట్టి పంపిస్తాను బ్యాగ్ చెప్పు.
బ్యాగి ఇటు కదా
బ్యాగ్ ఉంది.
పెద్దమ్మా తినాలకి.
అవసరానికి ఖర్చు కూడా దొరుకుతుంది నాకు చేతికి. నేను పాపనే పోయినానులే, నేను పాప ఇద్దరు పోయినాం తిన్నానికి. డబ్బై ఆలోచన చేసిన చూడలేదు. ఇంకా వరుణ్ వరుణ్ టైం అయిపోతుంది, టైం అయిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా. మీ స్కూల్ కలర్ పెడతా సరేనా? మీ స్కూల్ కలర్ ఇదో డై కలర్, డై కలర్ పుట్టింది ఈరోజు. బుట్ట చెప్పు, బుట్ట బెట్ట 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 రా రా. ఫోటో బ్యాలెన్స్ అయ్యి తెలుసుకొని ఫోటో బ్యాలెన్స్ అయ్యి నువ్వు పెట్టా. అబ్బా వీళ్ళిద్దరిని రెడీ చేసేసరికి నాకు ఈ టైం పట్టింది. ఇలా బుట్టలు బాక్సులు, ఈరోజు బాక్స్కి అయితే బొరుగులు పెట్టినా అనమాట. ఇప్పుడు తినబెట్టాలి వీళ్ళిద్దరికి. ఇంకా ఏ బొరుగులు తింటారంగా తింటారా? పెడతా, ఆ పెడతా. పట్టు పట్టు ఆ పట్టు ఆ పట్టు ఆ పట్టు. రే రారా దిగు దాన్నా తొందరరా. టైం అవుతుంది, వ్యాన్ వచ్చింది ఇంకా. మళ్ళీ వ్యాన్ వచ్చింది, వ్యాన్ వచ్చింది, టైం అవుతుందమ్మా. పట్టు నీళ్ళు తెచ్చా? నీళ్ళు తాగండి దగ్గర పెట్టుకొని. మళ్ళీ అయితే కారము బాక్స్లో వేయలే, కారం వేయలే బాక్స్లో చేసిన. పడా రే రా పట్టాలి. మే ఆవిడ
హలో హలో
నీళ్ళగా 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 వచ్చి నీళ్ళగా అది వాడు పాప ఎత్తుకుని తాగలే, పట్టుకుని తాగద్దు. ఎత్తి పోసుకో, ఎత్తి పోసుకో, అట్ట ఎత్తి పోసుకోవాలా. అందరు తాగలే అటు మీకు చిన్నదే పెడతలే నీకు నాన్న. టైం అవుతుందమ్మా కానీ మా
ఓ పక్క వ్యాన్ ఎక్కడొస్తుందో ఏమో అని జాంకులు అటు ఇటు తొంగు చూసుకుంటా వ్యాన్ కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వీళ్ళకి అన్నం పెడుతున్నా అనమాట. ఏంటంటే వ్యాన్ వస్తే కనుక మళ్ళీ అప్పటికప్పుడు హడావిడి అయిపోతుంది కదా, అప్పటికే టైం అయిపోయింది అనమాట వ్యాన్కి నాకు ఇంకా. అందుకే జాంకులు వ్యాన్ వస్తుందా లేదా వస్తుందా లేదా అని చూసుకుంటూనే అన్నం పెడుతున్నా వీళ్ళకి, టిఫిన్ తినిపిస్తున్నా అనమాట. నిజంగా ఆ రోజు నాకైతే కనుక నా వీడియో చూసుకున్న తర్వాత నాకే చాలా నవ్వు వచ్చింది, ఏంట్రా వీళ్ళు నన్ను ఇట్లా పరిగెత్తిస్తున్నారు అని. కానీ నాకైతే మంచి ఎక్సర్సైజ్ అనిపించింది అబ్బా మార్నింగ్ మార్నింగ్ అయితే కనుక వీళ్ళతో. వీళ్ళ వ్యాన్ వచ్చిన తర్వాత వీళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత అమ్మయ్య అనిపించింది నాకైతే కనుక.
పోయాక పోయేది మా తక్కువ అన్న మీద పట్టుమా తాగు. నువ్వు తాగరా తాగ నచ్చదమ్మా నీకు? అమ్మా బెంచుడు బెంచు పెంచింది ఎరా బెంచుడు బెంచుడు.
మొత్తానికి మా వరుణ్ గారిని నక్షత్రాన్ని సారీ వరుణ్ గారిని వెంచుకొని స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే మంచిగా వేడివేడిగా మామిడికాయ పప్పు అయితే పోపు పెడుతున్నాను అనమాట.
నిజంగా ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాతనే నా పని నేను చేసుకోగలిగినాను అనమాట. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు ఇంట్లో ఎలా ఉంటుందంటే చూసారు కదా నా హడావిడి అలా ఉంటుందన్నమాట. ఒక్కోసారి వెన్సిక వాళ్ళ నానమ్మ దగ్గరనే రెడీ అయ్యి వస్తుంది అనమాట నా దగ్గరికి. వచ్చినప్పుడు జడే పెద్దమ్మ అంటే జడేస్తాను. మ్యాక్సిమం ఈ మధ్య అయితే నా దగ్గరే ఉంటుందిలే, అప్పుడప్పుడు వెళ్తుంది. ఈ మధ్యకాలంలో ఏంటంటే వాళ్ళ నానమ్మ నైట్ టైం వచ్చి నేను ఒక్కదాన్నే ఉంటున్నానమ్మా, వచ్చి నా దగ్గర పడుకో అని తీసుకెళ్తుంది అనమాట. లేకుంటే అసలు ఇంటికి వెళ్ళదు, దొంగ వీళ్ళది మొండి చేస్తుంది అనమాట. ముగ్గురు బాగా జతైనారు వీళ్ళు, ఇంకా ఎక్కడికి వెళ్ళకోకుండా హ్యాపీగా ముగ్గురు మంచిగా ఆడుకుంటున్నారు. ఇద్దరు కలిసినారంటే కనుక వరుణ్ వరుణ్ గానికి అయితే తాట తీస్తారు వీళ్ళిద్దరు కలుసుకొని, భలే రౌడీలు అబ్బా వీళ్ళైతే కనుక. ఇక్కడ నేను వచ్చేసి ఏంటంటే కనుక మామిడికాయ పప్పు అమ్మ పొయ్యి మీద వేసింది కదా, దాన్ని ఇంకా నీట్గా దింపేసి ఎనుపుకొని మామిడికాయ పప్పు అయితే పోపు పెడుతున్నా. ఇంకా మామిడికాయల కాలం వచ్చేసింది కదా ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు మామిడికాయ పచ్చడి ఇంకా ఇవే ఉంటాయి మ్యాక్సిమం ఇంట్లో. ఇది ఎత్త కనుక మామిడికాయలు ఎంత పుల్లగా ఉన్నాయంటే బాబోయ్, నోట్లో కూడా పెట్టుకోలేనంత పుల్లగా ఉండిందనమాట. కానీ పప్పు మాత్రం చాలా బాగుండిందండి. ఎంతైనా ఫ్రెష్గా తెచ్చుకున్న మామిడికాయలు కదా, పప్పు అయితే సూపర్ టేస్ట్ ఉండిందనమాట. ఇంట్లో ఎవరు లేరు, ఇంకా నేను నక్షత్ర ఇద్దరమే ఉన్నాము. సరే అనేసి ఇంకా పప్పు అయితే కనుక పోపు పెట్టేసి పప్పు అవ్వగానే అన్నము సద్ది అన్నీ మొత్తం వేసుకొని నేను మా బుడ్డది మా బండేసుకొని మా అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. నా స్కూటీది వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా, కుదరట్లేదు నాకు. ఒకసారి నా కొనుక్కున్న బండి కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. స్కూటీ తీసుకున్నా అనమాట, బాగుంది బండి అయితే కనుక. ఇక్కడ మొత్తానికి వచ్చేసి మన మామిడికాయ పప్పుని పోపు పెట్టడం అయితే అయిపోయిందనమాట. పప్పు తాలింపు పెట్టేసేసి అన్నం పప్పు అన్నీ మొత్తం కలిపి ఒక టిఫిన్కి సర్దేసుకున్నాం అనమాట. సర్దేసుకొని నేను మా నక్షత్ర అయితే స్టార్ట్ అయిపోయాము ఇంకా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి.
అర్థమయ్యే తాత యాడి పెట్టాలి
చేనికి పోయినారు, చేనికి.
చిన్నకా
మనం కూడా పోతాం చేనికే. మీకు ఎవరు చెప్పినాడే వాకిట్లో కూర్చొని జడలేసుకో కాదు, నేను స్నానం చేయించిన దీనికి. నేను జడేస్తా ఉండమ్మా అంటే ఈ రెండు ముంతలు చూసా మెట్ల మీద కూర్చొని మరి జడలు వేసుకుంటున్నాయి రెండు.
ఇవి చూసారా ఎలా జడేసుకుంటున్నాయో, భలే ఉన్నారండి బాబు వీళ్ళతో నాకైతే కనుక. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈరోజుకి మన వ్లాగ్ అయితే కనుక. I hope ఈ వీడియో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటది కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. మా బుడతలు మాత్రం బాగా జడలేసుకుంటున్నాయి రెండు కూర్చొని. Okay, bye bye.